హమారా గరీబ్ టెలిగ్రామ్ గ్రూప్ సభ్యులకు మరియు స్టడీ హాల్ యాప్ విద్యార్థులందరికీ నమస్కారం. రేపు మీరు రాయబోతున్నటువంటి గ్రూప్ 3 ఎగ్జామ్ ఏదైతే ఉందో, తెలంగాణలో నిర్వహిస్తున్నటువంటి గ్రూప్ 3 ఎగ్జామ్ ఏదైతే ఉందో, అది రాస్తున్నటువంటి విద్యార్థులందరికీ కూడా మా రీడింగ్ హాల్ తరపున మరియు స్టడీ హాల్ తరపున, హమారా గరీబ్ టెలిగ్రామ్ గ్రూప్ తరపున శుభాకాంక్షలు. అయితే ఎగ్జామినేషన్ హాల్లో ఏదైతే విద్యార్థులు పాటించేటటువంటి కొన్ని సూచనలు ఏవైతే ఉన్నాయో చాలామంది అడుగుతున్నారు. ఉదయం నుండి కాల్ చేస్తున్నారు, సార్ మేము ఎగ్జామ్ రాసేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు పాటించాలి అనేటటువంటి, అంటే ఎగ్జామ్ హాల్లో మా బిహేవియర్ ఎట్లా ఉండాలి, ఎగ్జామ్ హాల్ని మేము ఏ విధంగా నిర్వహించాలి అనేటటువంటి అంశాన్ని వారు అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒకటి చూడాలి మనం. ముందు మీరు ఎగ్జామ్ హాల్కు వెళ్ళడానికంటే ముందు చూసుకోవాల్సింది ఏంటి అని అంటే, మీ పర్సులో మీ ఆధార్ కార్డు కానీ లేకపోతే మీ ఎలక్షన్ కార్డు కానీ ఏదైనా ఒకటి. సో ఈ ప్రూఫ్ ఏదైతే ఉందో, వాళ్ళు అడిగేటటువంటి ఐడెంటిటీ ప్రూఫ్ ఏదైతే ఉందో అది ఉందా లేదా చూసుకోవాలి. ఎందుకంటే మీ పర్సే కదా, అందులో ఆల్రెడీ ఉంది కావచ్చు అనుకొని మీరు పట్టుకొని పోతే అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే అందులో ఆ ప్రూఫ్ ఉండకపోతే మళ్ళీ మీకు చాలా ఇబ్బంది అవుతుంది. సో హాల్ టికెట్ అనేటటువంటిది ఖచ్చితంగా వెంట తీసుకెళ్ళండి. తర్వాత ప్యాడ్లు అటువంటివి తీసుకెళ్ళకండి, ఎందుకంటే అక్కడ అంతా కూడా బెంచెస్ ఉంటాయి కాబట్టి. ఇవి సాధారణమైనటువంటి సూచనలు. అయితే ఎగ్జామ్ హాల్లోకి మనం వెళ్ళిన తర్వాత చాలామంది ఏం చేస్తున్నారు అంటే క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే దాన్ని మొదలు పెట్టడం అట్లా చూసి మీరు ఒక అరగంట ముందే ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళాలి. కరెక్ట్గా 5 నిమిషాల వరకు బయట తిరిగి అట్లా వెళ్ళకుండా ఒక అరగంట సమయం ఉంది ముందు ఉంది అనగానే మీరు ఎగ్జామ్ హాల్ లోపలికి వెళ్ళి, అంటే లోపలి కాలేజీ లోపలికి వెళ్ళి అక్కడ టాయిలెట్స్ ఎటువైపు ఉన్నాయో మొదట చూసుకోండి. సో టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయి, సో మీకు ఏమన్నా అర్జెంట్ ఉంటే కనుక అక్కడ ముగించుకున్న తర్వాత మీ రూమ్ దగ్గరికి వెళ్ళి కూర్చొని అందులో గడియారం ఉందా లేదా చూడండి. గడియారం ఒకవేళ లేకపోయినట్లయితే అక్కడ ఉండేటటువంటి ఇన్విజిలేటర్ను గడియారం ప్రొవైడ్ చేయమని అడగండి. మీరు కూర్చునేటటువంటి బెంచ్ ఇంకా మిగతా ఏవైనా సరిగ్గా లేకపోతే వాటిని సరి చేసుకుని, అంటే ఇట్లా ఊగడం కానీ ఇట్లాంటివి ఉంటే కనుక వాటిని కొంచెం సరి చేయమని చెప్పి వాళ్ళని అడగండి. తర్వాత క్వశ్చన్ పేపర్ వచ్చిన తర్వాత వెంటనే క్వశ్చన్ పేపర్ను తీసి ఆన్సర్లు రాయకుండా మీరు ఏం చేయండి అంటే క్వశ్చన్ పేపర్ను ఒకసారి పూర్తిగా అన్ని ప్రింట్ అయినాయా లేదా చూసుకోవడం అనేటటువంటిది సాధారణమైనటువంటి అంశం. ప్రింట్ అయినాయా లేదా అని చూసుకునేటటువంటి సమయంలోనే ఏం చేయండి అంటే క్వశ్చన్ పేపర్లో ఉండేటటువంటి క్వశ్చన్స్ ఏ సబ్జెక్టులు ఏ క్వశ్చన్ నుండి ఏ క్వశ్చన్ వరకు ఉన్నాయి అనేటటువంటి అంశాన్ని రఫ్లో రాసుకోండి. ఒకసారి క్వశ్చన్ పేపర్ చివరన ఉండేటటువంటి రఫ్ ఏదైతే ఉందో అక్కడ ఏ క్వశ్చన్ నుండి ఏ క్వశ్చన్ వరకు, ఒకటో క్వశ్చన్ నుండి 10వ క్వశ్చన్ వరకు భూగోళ శాస్త్రం ఉన్నాయి అనుకుందాం. అప్పుడు మీరు అక్కడ రఫ్లో 1 to 10 geography ఇట్లా 150 క్వశ్చన్స్ వరకు ఏ సబ్జెక్టు ఎక్కడ ఉందో మీకు, అంటే దాదాపుగా ఒక సబ్జెక్టును ముడితే ఆ సబ్జెక్టుకు సంబంధించిన 15-20 క్వశ్చన్లు ఒకటే దగ్గర ఉంటాయి. కాబట్టి ఆ subject A question to question మధ్యలో ఉంది అనేటటువంటి అంశాన్ని మీరు ఆ క్వశ్చన్ పేపర్ యొక్క చివరన ఉండేటటువంటి రఫ్లో రాసుకోవడం జరగాలి. తర్వాత మీరు క్వశ్చన్ పేపర్ను మొదలుపెట్టే ముందు, అంటే ఆన్సర్ చేయడానికి ప్రయత్నించే ముందు ఒకసారి బాగా ఆలోచించండి. మీకు తెలియనటువంటి సబ్జెక్టుతో మీరు ఆన్సర్ను మొదలు పెట్టకండి. అంటే మీరు ఏం చేస్తారనంటే కొంతమంది డైరెక్ట్ మొదటి క్వశ్చన్ ఏదైతే ఉందో దానికి ఆన్సర్ చేస్తూ వెళ్తూ ఉంటారు. ఇట్లా కాకుండా ఏం చేయండి అంటే కొంచెం మీరు బాగా ఆలోచించండి. మనకు ఉద్యోగం రావడానికి ఎన్ని మార్కులు కావాలి అని అంటే సరిగ్గా సగం కంటే ఒక 10 మార్కులు ఎక్కువ కావాలి, 50% కంటే ఎక్కువ కావాలి. మీరు ప్రతి పేపర్లో 80 మార్కులు కనుక వచ్చినట్లయితే మీకు 100% గ్రూప్ 3 ఎగ్జామ్, గ్రూప్ 3 జాబ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి పేపర్లో కూడా 80 నుండి ఇక 80 పైన వస్తే మీకు జాబ్ వస్తుంది అంతే. 80 కింద కూడా జాబ్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే సగం కంటే కొన్ని ఎక్కువ మార్కులు వచ్చినట్లయితే మీకు 100% జాబ్ అనేటటువంటిది రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు సగం మార్కులు సాధించడానికి మనం పేపర్ని ఏం చేయాలి అంటే, మీరు జిఎస్ పేపర్ చూసినప్పుడు ఏం చేస్తామంటే, సో ఆర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ కలిపే 50 మార్కులు ఉన్నాయి దాదాపుగా. సో మిగిలిన పార్ట్ అంతా కూడా 100 మార్కులుగా ఉంది. సో ఆర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ను పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు వాటితో మొదలు పెడితే చాలా మంచిది. రీజనింగ్తో మొదలు పెడితే ఇంకా మంచిది. లేదు మీరు కొన్ని కఠినమైన ఎకనామీ పార్ట్ ఉందనుకోండి, మొదటి క్వశ్చన్లో 10 క్వశ్చన్లు ఎకనామీ ఉంటే మీకు ఎకనామీ కొద్దిగా క్లిష్టమైనప్పుడు మీరు ఎకనామీ పార్ట్ తోటే ఎగ్జామ్ రాయడం మొదలు పెడితే ఏమవుతుంది అని అంటే మీ మెదడు మొదటిసారిగా నెగిటివ్ థాట్స్కు సంబంధించినటువంటి రసాయనాలను విడుదల చేస్తుంది. అయ్యో ఇది నాకు రాదు, ఒక 4 క్వశ్చన్లు సీరియల్గా మీకు రాని ఉన్నాయనుకోండి, వెంటనే భయం అవుతుంది మీకు. భయం అవడం అంటే ఏంటి అంటే మీ మెదడు దానికి సంబంధించినటువంటి రసాయనాలను విడుదల చేస్తుంది. ఇది తర్వాత ఉండేటటువంటి అన్ని ప్రశ్నలకు అనువర్తితమైపోయి తెలిసిన ప్రశ్నలకు కూడా తప్పు పట్టేటటువంటి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి మీరు అందరూ ఏం చేయాలి అని అంటే తెలిసినటువంటి సబ్జెక్టు, మీరు సైన్స్ విద్యార్థి అయితే సైన్స్ తోటే మొదలు పెట్టండి. మీరు ఒక మ్యాథమెటిక్స్ విద్యార్థి అయితే కనుక ఆర్థమెటిక్ రీజనింగ్ తోటి మొదలు పెట్టండి. మీకు ఇంగ్లీష్ వస్తే కనుక ఇంగ్లీష్ తోటి మొదలు పెట్టండి. ఇట్లా మొదలు పెడుతూ మిగిలినటువంటి పేపర్ 2, పేపర్ 3 కూడా అంతే. అందులో కూడా ఎకనామీ పేపర్ ఏదైతే ఉందో అందులో 3 ఎకనామీ ఉంటాయంటే అభివృద్ధి సమస్యలు ఏదైతే ఉందో అది కొంచెం ఎకనామీ లాగా ఉండకుండా పర్యావరణ ఆర్థిక శాస్త్రం అది. సో కాబట్టి దాంతో మొదలుపెట్టి తెలంగాణ ఎకనామీ, తర్వాత ఇండియన్ ఎకనామీకి వెళ్ళండి. అట్లనే చరిత్రకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, తర్వాత సామాజిక నిర్మితి వివాదాలు ఏవైతే ఉన్నాయో ఈ అంశంతో మొదలు పెట్టండి, చరిత్రకు సంబంధించినటువంటిది. తర్వాత పాలిటీకి వెళ్ళండి, తర్వాత హిస్టరీకి వెళ్ళండి. మీరు ఈ విధంగా సులభంగా ఉండేటటువంటి టాపిక్ను మొదటగా ఎంచుకొని, మీకు బాగా తెలిసినటువంటి టాపిక్ను మొదటగా ఎంచుకొని వాటికి ఆన్సర్ చేస్తూ కఠినమైనటువంటి వాటికి చివరన చూసుకోవాలన్నమాట. అయితే క్వశ్చన్లు ఆన్సర్లు పెట్టేటప్పుడు ఎట్లా పెట్టాలంటే క్వశ్చన్కు ఆన్సర్ గుర్తించినాక వెంటనే బబ్లింగ్ చేయండి. ఒక 4, ఒక 10, మీరు ఏం చేస్తున్నారంటే ఒక 10ంటికి గుర్తించి మళ్ళీ 10ంటికి ఒకటిసారి బబ్లింగ్ చేస్తూ ఉంటారు. ఇట్లా చేసేటప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి కిందిది మీద పైనది కింద అవుతుంది. ఎట్లా అవుతుంది అని అంటే క్వశ్చన్ కింద ఉండేటటువంటి ఆప్షన్స్ కింది వాటిలో సరికానిది ఏది అని అడిగినప్పుడు 1 2 3 4 అని అడిగి మళ్ళీ కింద ఆప్షన్స్ కూడా 1 2 3 4 అని ఉంటుంది. మీరు పైన సరి అయిందో సరిగా అందేదో అని చెప్పి ఇట్లా టిక్స్ పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఆన్సర్ బబ్లింగ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే కింద ఆప్షన్కు పెట్టిన దాన్ని కాకుండా పైన ఏదైతే సమాధానంలో ఇచ్చినటువంటి ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో ఆ ఆప్షన్కు టిక్ పెట్టుకున్న దాన్ని ఇక్కడ మీరు బబ్లింగ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి బబ్లింగ్ చేసేటప్పుడు మీరు ఇక్కడ ఒకసారి ఆన్సర్ను గుర్తించిన తర్వాత వెంటనే ఇక్కడ బబ్లింగ్ చేయండి. క్వశ్చన్కు ఆన్సర్ గుర్తించినాక వెంటనే బబ్లింగ్ చేయడం. దీని ద్వారా ఏమవుతుందంటే కనీసం ఒక 3, మీరు ఎన్ని పేపర్లు రాస్తున్నారు మీరు ఒకసారి గమనించండి, ఓకేనా? ఈ పేపర్లకు సంబంధించినటువంటి ప్రతి ఎగ్జామ్ లోపల ఒక 5 మార్కుల వరకు మిస్ అవుతాయి. ఇట్లా చాలామంది ఒకరు కనీసం ఒక ఎగ్జామ్ లోపల 2 మార్కులన్నా బబ్లింగ్ దగ్గర మిస్టేక్ చేసి ఉంటారు. ప్రతి ఒక్కరు మిస్టేక్ చేస్తారన్నమాట. ఒక 2 మార్కులు పోగొట్టుకుంటారు. దీని ద్వారా మన ర్యాంక్ అనేటటువంటిది ఎక్కడికో పోతుంది. కొన్ని సందర్భాల లోపల ఒక 10 ఇంటికి పెట్టేటటువంటి సమయం లోపల ఒక్కసారి మిస్ అయింది అనుకోండి, ఒక 4-5 మీకు తెలియకుండా పెట్టుకుంటా పోతే అప్పుడు కింద ఉండేటటువంటి వరుస క్రమం మొత్తం మారిపోయి చాలా ప్రమాదమైనటువంటి ఆ ర్యాంక్ అనేటటువంటిది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ బబ్లింగ్ మీరు ఆన్సర్ను గుర్తించినాక వెంటనే బబ్లింగ్ చేయడానికి చూడండి. అదేవిధంగా ఇంకొకటి ఏంటి అని అంటే పెన్స్ ఏవైతే ఉన్నాయో మీరు కొత్త పెన్ అప్పుడే షాప్లోకి వెళ్ళి కొనుక్కొని వెళ్ళకండి. మీరు ఎప్పుడూ బాగా ఉపయోగించేటటువంటి మీకు బాగా అనుకూలమైనటువంటి పెన్ ఏదైతే ఉందో, మీ గ్రిప్ ఏదైతే బాగుంటుందో ఆ పెన్ను తీసుకొని దాన్ని ఈ రోజు నైట్ అంతా ఏం చేస్తారనంటే ఒకసారి బాగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఒక 2 పెన్నులను ఒక పేపర్ పైన బాగా రఫ్ చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే పెన్ అనేటటువంటి తర్వాత స్మూత్గా మారుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చేస్తే పెన్ను గరకు గరకుగా ఉంటుంది. సో కాబట్టి మీకు బబ్లింగ్ చేయడానికి చాలా సమయం తీసుకుంటుంది. కొంచెం థిక్గా మారేటటువంటి పెన్నులు ఏవైతే ఉన్నాయో వాటిని మీ వెంట తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఓకే, తర్వాత ఇంకొకటి ఏంది అని అంటే మీ ఎగ్జామినేషన్ హాల్ ఏదైతే ఉంటుందో హాల్లోకి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ మనం మొదలుపెట్టిన తర్వాత ఒక 30 నిమిషాలకు, ప్రతి 30 నిమిషాలకు ఒకసారి కనీసం 1 నుండి 2 నిమిషాల మధ్య లోపల మీ మెదడుకు కొంచెం ఖాళీ ఇవ్వండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఒకటే ముఖాన ఒకటో క్వశ్చన్ నుండి 150 క్వశ్చన్ వరకు ఆలోచిస్తూ అట్లా వెళ్ళకూడదు. ఒక 30 క్వశ్చన్లు చేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆగండి. మెదడును ఏం చేయాలంటే ఒకసారి రిలాక్స్ ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్కు అది ఆలోచించే విధంగా మళ్ళీ దానికి కొంచెం విశ్రాంతి అనేటటువంటి అవసరం. ఒక 400 కిలోమీటర్లు మీరు బైక్ వేసుకుని వెళ్ళండి అంటే అట్లనే వెళ్తారా? మధ్య మధ్యలో ఆగుతూ వెళ్తారు. సో ఇది కూడా అంతే అన్నమాట. ఒక 3 గంటలు ఎగ్జామ్ రాస్తున్నామని అంటే అందులోపల కనీసం ఒక హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఒక నిమిషం, ఒకటే నిమిషం ఇట్లా రిలాక్స్ అనేటట్టు, ఒక నిమిషం అట్లా బయటకు వెళ్ళి వాటర్ తాగి రావడం ఇట్లాంటివి చేస్తూ ఉండాలి. ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళడానికంటే ముందే మీరు అందరూ కూడా టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో అవి చూసుకొని అక్కడ జరిగేటటువంటి పని అంతా కూడా పూర్తి చేసుకొని రావాలి. ఎందుకంటే మళ్ళీ ఎగ్జామ్ మధ్యలో వెళ్ళడం అనేటటువంటి ఇబ్బంది. ఇది చలికాలం కాబట్టి ఖచ్చితంగా మధ్యలో ఒకసారి లేచేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. సార్ని అడిగితే ఏమనుకుంటాడో, ఇన్విజిలేటర్ని అడిగితే ఏమనుకుంటాడో, ఇట్లాంటివన్నీ కూడా మళ్ళీ దీంతో 2 నిమిషాలు వేస్ట్ అవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్త. ఇంకొకటి ఏంది అని అంటే ఎవరైతే కొద్దిగా సైట్ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా స్పెడ్స్ అయితే తీసుకెళ్ళండి.
ఇంట్లో మర్చిపోయినట్లయితే మళ్ళీ అక్కడ తలనొయ్యడం, దీంతో చాలా ఇబ్బంది అనేటటువంటిది అవుతుంది. మీరు క్వశ్చన్కు ఆన్సర్ గుర్తించేటప్పుడు ఇట్లా మరీ ఇట్లా వంగి ఉండి ఇట్లా కాకుండా కొంచెం స్ట్రైట్గా ఉండండి. ఇట్లా స్ట్రైట్గా కూర్చొని ఇట్లా పైన చూడండి, ఇట్లా మొత్తానికే వంగి క్వశ్చన్ పేపర్లోనే ముఖం పెట్టి ఆన్సర్ పేపర్లోనే ముఖం పెట్టి అందులో బబ్లింగ్ చేసే విధంగా ఇట్లాంటివి అట్లాంటివి ఏం పనులు ఏం చేయకండి. ఏం చేస్తారనంటే మీరు ఇట్లా నిటారుగా ఉండి ఇట్లా చూస్తూ కొంచెం దానికి క్వశ్చన్కు ఆన్సర్ చేసేటటువంటి విధంగా చేయండి. ఓకే, తర్వాత ఇంకొక అంశం ఏంటి అని అంటే ఇట్లా ఆన్సర్ పేపర్ ఏదైతే ఉంటుందో, ఓఎంఆర్ షీట్ ఏదైతే ఉంటుందో, ఓఎంఆర్ షీట్లో ఇట్లా చుక్కలు పెట్టకండి. పెన్నులతో ఇట్లా చుక్కలు పెట్టుకొని తర్వాత నేను బబ్లింగ్ చేస్తా ఇట్లాంటివి ఏం చేయకండి. మీకు ఒక క్వశ్చన్ అనేటటువంటిది ఒకవేళ పూర్తిగా తెలియకపోతే అది 150 నిమిషాల తర్వాత ఎట్లా తెలుస్తుంది? ఒక 20 నిమిషాల తర్వాత ఎట్లా తెలుస్తుంది? మొత్తానికి తెలియదు. ఇక తెలియనప్పుడు ఏం చేయాలంటే అందులో ఉండేటటువంటి దాన్ని ఏదో ఒకటి గెట్ చేసి, లేదా మీకు తెలిసినంత వరకు ఒక ఆన్సర్ ఏదైతే మీరు అనుకుంటున్నారో దాన్ని బబ్లింగ్ చేసేయండి, అంతే. దాన్ని మర్చిపోతే మళ్ళీ చివరి మూమెంట్ లోపల ఏమవుతుందంటే మళ్ళీ ఎగ్జామినేషన్ హాల్ లోపల టైం అనేది దగ్గర పడి చివరికి అన్ని ముగ్గులు వేయడం అనేటటువంటి జరుగుతుంది. ఇక్కడ ఇంకొక అంశం ఏంది అని అంటే క్వశ్చన్ పేపర్ అనేది ఎప్పటికీ సులభంగా ఉండదు. ఇక్కడ రేపు క్వశ్చన్ పేపర్ ఎట్లా ఉంటుంది అని అంటే క్రింది 4-5 రకాల క్వశ్చన్స్ అనేటటువంటివి మనకు అందులో కనిపిస్తాయి. ఒక్కొక్కటి క్వశ్చన్ అయితే డైరెక్ట్గా పేపర్ ఒక పేజీ నిండా కూడా పేపర్స్ అంటే క్వశ్చన్ అనేటటువంటిది ఉండడానికి అవకాశం ఉంటుంది. క్రింది వాటిలో సరైనది ఏది లేదా సరికానిది ఏది అని చెప్పి ఒక 4 ఆప్షన్లు ఇచ్చి మళ్ళీ కింద 1 2 3 4 అని చెప్పి మళ్ళీ 4 ఆప్షన్లు ఇవ్వడం. క్రింది వాటిని జతపరచండి అని చెప్పేసి మళ్ళీ కింద 4-5 ఆప్షన్లు ఇవ్వడము. ఆర్ ఏ అనేటటువంటి 2 అంశాలు ఇచ్చి ఆర్ అనేటటువంటిది సరైనదే, ఏ అనేటటువంటిది ఆర్కు సరైనటువంటి వివరణ, ఇట్లాంటి క్వశ్చన్స్ రావడం. ఏబీలు 2 ఇచ్చి ఏ సరైంది, బి సరైంది, ఏబీలు 2 సరైనవి, ఏబీ 2 సరికానివి అని చెప్పి ఇలాంటి క్వశ్చన్స్ రావడము. ఏదైనా వరుస క్రమాన్ని వాటి కాలాలకు అనుగుణంగా పెట్టండి అని అడగడం. ఎత్తులను పొడవులను వాటి యొక్క ఆరోహణ అవరోహణ క్రమంలో పెట్టండి అని అడగడం. ఏదైనా పథకాలను వాటి కాలాలకు అనుగుణంగా అవరోహణ క్రమంలో లేదా ఆరోహణ క్రమంలో పెట్టండి అని అడగడం. లేదా ప్రాథమిక హక్కులను కావచ్చు వాటికి సంబంధించినటువంటి ఇటు ఇచ్చి ఆ హక్కులకు సంబంధించినటువంటి ఆ విషయాలను అటువైపు ఇచ్చి ఆర్టికల్స్ని ఇటు ఇచ్చి అటువైపు ఇచ్చి జతపరచండి అని అడగడం కావచ్చు. విటమిన్స్ ఇటువైపు ఇచ్చి అటువైపు వ్యాధులను జతపరచండి అని అడగడం కావచ్చు. లేదా ఒక అంశానికి సంబంధించి నాలుగు పాయింట్లు లేదా 5 పాయింట్లు ఇచ్చి 4 పాయింట్లు ఇచ్చి వాటి లోపల ఏది సరైనవి లేదా ఏది సరికాందని చెప్పేసి అడగడం కావచ్చు. ఇట్లా పేపర్ అనేటటువంటిది సంక్లిష్టంగానే ఉంటుంది. అయితే ఇందులో చాలా వరకు కూడా సింగిల్ లైన్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. అయితే క్వశ్చన్ పేపర్ను మీరు మీ దగ్గర క్వశ్చన్ పేపర్ తీసుకున్న తర్వాత క్వశ్చన్ పేపర్ని ఏం చేయండి అని అంటే మొదట ఉండేటటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా పెద్దవిగా ఉంటాయి. అంటే ఒక పేజీ నిండా ఉంటాయి క్వశ్చన్స్. ఒక 60, 70 లేదా 80 వచ్చిన తర్వాత ఆ తర్వాత ఉండేటటువంటి 20-30 క్వశ్చన్స్ అన్నీ కూడా సింగిల్ లైన్ ఉంటాయి అన్నమాట. దీని ద్వారా ఏమైందంటే మీరు మొదట పెద్ద పెద్ద క్వశ్చన్లకు పెద్ద పెద్దగా చదవడానికి సమయం మొత్తం వేస్ట్ చేసిన తర్వాత చివరికి ఏమవుతుంది అని అంటే సింగిల్ లైన్ క్వశ్చన్స్ అనేటటువంటివి ఉంటాయి. ఈ సింగిల్ లైన్స్ క్వశ్చన్స్ వలన ఏమవుతుంది అని అంటే సింగిల్ లైన్స్ క్వశ్చన్స్ వలన ఇప్పుడు సమయం అంతా ఉన్న సమయం అంతా అక్కడ వృధా చేసి సింగిల్ లైన్ క్వశ్చన్కు ఆన్సర్ మీకు తెలిసినప్పటికీ కూడా వేగంగా చదువుతూ, అంటే ఇక అక్కడ 10 నిమిషాలు ఉంటాయి, 30 క్వశ్చన్లు ఉంటాయి. ఇక్కడ నువ్వు టకటకటకటక చదువుతూ ఇక ఏదో ఒకటి బబ్లింగ్ చేసుకుంటూ పోతూ ఉంటారు, ముగ్గులు వేస్తూ ఉంటారు. నిజానికి సింగిల్ లైన్ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు తెలిసినటువంటి ఆన్సర్లే ఉంటాయి. కాబట్టి మీరు క్వశ్చన్ పేపర్ మొదలు పెట్టేటప్పుడు దాదాపుగా వెనుక వైపు నుంచి మొదలు పెట్టండి. అక్కడ అన్ని సింగిల్ లైన్ క్వశ్చన్స్ ఉంటాయి. దాదాపు ఒక 40 నుంచి 30 నుంచి 20 వరకు సింగిల్ లైన్ క్వశ్చన్స్ అనేటటువంటివి ఉంటాయి. కాబట్టి సింగిల్ లైన్ క్వశ్చన్స్ మొత్తం చేసిన తర్వాత అప్పుడు మీరు పెద్ద పెద్ద క్వశ్చన్ల కోసం మీ సమయాన్ని వృధా చేయండి. మీకు తెలవాలి, ప్రతిసారి మీరు గమనించండి, ఒక క్వశ్చన్కు ఒక నిమిషం కంటే ఎక్కువ సమయం వృధా చేయకూడదు. ఓకేనా? సో భాష మీద మంచి పట్టు అట్లాంటి ఉన్నటువంటి వాళ్ళకి ఎంత పెద్ద క్వశ్చన్ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఒకటే నిమిషం లోపల వాళ్ళు ఫినిష్ చేసేస్తారు. కానీ ఎవరైతే గైడ్లు చదివినటువంటి అభ్యర్థులు ఉంటారో, పాయింట్ టు పాయింట్ చదివినటువంటి వాళ్ళు, వాళ్లకు ఒక అంశానికి సంబంధించి పూర్తిగా సంక్లిష్టంగా సమగ్రంగా క్వశ్చన్ను తయారు చేసేటటువంటి సమాచారంతో ప్రశ్నాపత్రాన్ని రూపొందించినప్పుడు దాన్ని అర్థం చేసుకునేటటువంటి అవగాహన శక్తి విద్యార్థుల దగ్గర లేకపోవడం వల్ల 150 మార్కులకు 150 నిమిషాలు కాకుండా 300 నిమిషాల సమయం తీసుకుంటారు ఒక్కొక్కరు. అంటే సగం పేపరే వేస్తున్నారని మీరు 60-70 వేసే వరకే 150 నిమిషాలు అయిపోతుంది మీది, మిగిలిన అన్ని ముగ్గులు వేసేస్తున్నారు మళ్ళీ. అట్లా కాకుండా ఏం చేయాలంటే ఈసారి కొంచెం ప్రణాళికతోటి చిన్న చిన్న క్వశ్చన్స్ వెనకాల ఉన్నాయి కాబట్టి వాటిని ముందు చేసి ఈ పెద్ద క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఈ విధంగా చేయండి. ఇందులో మీకు సగం మార్కులు వచ్చినాయి అనుకోండి, ఈ 450 మార్కుల్లో సగం మార్కులు వస్తే ఒక 240 మార్కులు వచ్చినాయి అనుకోండి, 230 240 మార్కులు వస్తే మీకు 100% జాబ్ అనేటటువంటిది గ్యారంటీ. ఓకేనా? సో ఈ విధంగా మంచి అన్ని సూచనలు అయితే పాటించండి. తర్వాత ఆహారము బయట ఏది పడితే అది తినకండి. ఒక మధ్యాహ్నము ఒక పేపర్ అయిన తర్వాత మళ్ళీ ఆహారం తినడం కావచ్చు, లేదా బస్ జర్నీలో కావచ్చు, ట్రైన్ జర్నీ లోపల కావచ్చు, బయట ఏది పడితే అది తింటే ఒకవేళ మీకు జలుబో జ్వరమో అయితే వెంటనే ఏమవుతుందంటే తెల్లారి ఉండేటటువంటి దాని మీద ప్రభావం చూపెడుతుంది. కాబట్టి ఇంటి నుంచి తీసుకున్నటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోండి, వేడిగా ఉన్నటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. ఒకవేళ బయట తినాల్సి వస్తే కనుక ఫ్రూట్స్ తినండి. మధ్యాహ్నం అంతా ఏం చేయండి అంటే ఫ్రూట్స్ తినండి, మొత్తం ఫ్రూట్సే తినండి. ఏదో కారం కారం ఎగ్జామ్ రాసి వచ్చిన కదా అని చెప్పి బిర్యానీ తినడము అట్లాంటివి చేయకండి. ఇంకొకటి ఏంటంటే ఆల్కహాల్ లాంటివి అసలు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళడానికంటే ముందు ఆల్కహాల్ లాంటివి అసలు తీసుకోకండి. ఇంకా చాలా ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే సిగరెట్ తాగేటటువంటి అలవాటు ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎగ్జామినేషన్ హాల్ పోయేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే టెన్షన్ ఫీల్ అయ్యి బాగా మంది చాలామంది నేను చూస్తూ ఉంటాను. సో అక్కడ ఎక్కడికో వెళ్ళి ఒక కిరాణా షాప్ దగ్గర ఒక 2 సిగరెట్లు తాగి వెళ్తూ ఉంటారు అనమాట. సో దీంతో ఏమైందంటే మెదడు అనేటటువంటిది నికోటిన్ ఏదైతే ఉంటుందో ఇది మెదడు యొక్క శక్తిని తగ్గిస్తుంది, మెదడు యొక్క సంగ్రహణ శక్తిని, దాని యొక్క ఆలోచింపజేసేటటువంటి శక్తిని మొత్తం తగ్గిస్తుంది. దీని ద్వారా మీకు ఎగ్జామినేషన్ హాల్ లోపల కూడా నిద్ర వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది, అసలు క్వశ్చన్ కూడా అర్థం కాదు. మీరు ఖచ్చితంగా ఒక 30 నిమిషాల తర్వాత గ్యాప్ ఇవ్వకపోతే ఆ తర్వాత మెదడు అనేటటువంటిది పీఠభూమి దశకు చేరిపోయి మీరు ఎంత చదివినా కానీ క్వశ్చన్ లోపలికి పోదు. అదే క్వశ్చన్ లైన్ చదువుతూనే ఉంటారు కానీ ఆ అంశం మీకు లోపలికి వెళ్ళదు, అదేంటిదో మీకు అర్థం కాదు. మళ్ళీ ఒక నిమిషం అయి చదివితే అయ్యో ఇదేనా అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా 30 నిమిషాలకు ఒకసారి గ్యాప్ ఇచ్చుకుంటూ వెళ్ళండి. ఆల్కహాల్ లాంటివి కావచ్చు, ధూమపానం కావచ్చు, ఇటువంటి వాటికి అస్సలు దూరంగా ఉండండి ఈ ఎగ్జామ్ అయిపోయే వరకు. ఇట్లాంటివి పాటిస్తూ తర్వాత వాటర్ కూడా ఎక్కడికి పడితే అక్కడ బయట తాగకండి. ఎగ్జామినేషన్ హాల్ లోపల ఉండేటటువంటి ఏదో తాగాల్సి వస్తే తాగండి తప్ప బయట కనుక ఎక్కడ పడితే అక్కడ హోటళ్ళల్లో అక్కడిక్కడ తాగకండి. దీని ద్వారా జలుబు జ్వరం వస్తే కనుక మొత్తం ఎగ్జామ్ మొత్తం కొట్టుకొని పోతుంది. దీని ద్వారా మీకు చాలా ప్రాబ్లమ్స్ అనేటటువంటి ఎదురవుతాయి. ఓకే, అందరికీ కూడా ఆల్ the best. మా రీడింగ్ హాల్ నుంచి కూడా చాలామంది విద్యార్థులు అయితే వెళ్ళడం జరిగింది. దాదాపు వీళ్ళ ప్రిపరేషన్ అనేటటువంటిది పూర్తయి వెళ్ళడం జరిగింది. 100% వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశం అయితే ఉంది. మీ అందరి యొక్క దీవెనల వలన, మీ అదేవిధంగా ఇక్కడ ఉండేటటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశీస్సుల వలన ఖచ్చితంగా వాళ్ళు 100% ఉద్యోగాలు సాధిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరూ కూడా ఉద్యోగాలు రావాలని కోరుకుంటూ నమస్కారం. నేను మీ రంజిత్ కేఈ సార్, హమారా గరీబ్ టెలిగ్రామ్ గ్రూప్.